నమస్తే అండి. ఈ వీడియోలో కుకింగ్కి సంబంధించిన రెండు వస్తువులు చూపిస్తాను. వీటిని రెగ్యులర్గా మన డైలీ లైఫ్లో ఎలా యూజ్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు ముందుగా ఓపెన్ చేసుకుందాం బాక్స్ని. ఓపెన్ చేసిన వెంటనే రెండు వుడెన్ స్పూన్స్ వచ్చాయి. అలానే మనకి ఒకటి 1 లీటరు, ఒకటి 2 లీటర్స్, రెండు క్లే పాట్స్ అనమాట. ఇవి ఎలా సీజనింగ్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ రెండు ఒకటి కర్రీస్కి, ఒకటి రైస్ కోసం తీసుకున్నాను. మనం పెరుగు తోడు పెట్టుకోవడానికైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే రైస్కే బాగా యూజ్ అవుతుంది ఇది. ఈ రెండోది ఉంది కదా, ఇది 2 లీటర్స్ అనమాట. దీన్ని ఎక్కువగా కర్రీస్కి యూజ్ చేస్తాను. ఈ రెండు క్లే పాట్స్ని ఓవర్ నైట్ ఎలా సోక్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. పెద్ద టబ్లోకి వాటర్ తీసుకొని, వాటర్ కూడా ఈ క్లే పాట్స్ రెండు మునిగేంతవరకు అంత నిండుగా తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఇలా తీసుకున్నాను నీళ్ళు. ఇవి ఓవర్ నైట్ నానపెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, ఇప్పుడు వీటిని తీస్తున్నాను బయటికి. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే మినిమం నేను 8 అవర్స్ ఉంచాను నీళ్ళలోనే. వీటిని ఇప్పుడు క్లీన్ చేసుకుందాము. వీటిని క్లీన్ చేసుకోవడానికి స్టీల్ స్క్రబ్బర్ని యూజ్ చేసుకోవాలి. రెగ్యులర్గా వాడే స్క్రబ్బర్స్ని యూజ్ చేయకూడదు. స్టీల్ స్క్రబ్బర్ లేకపోయినా కొబ్బరి పీచుతో అయినా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా క్లీన్ చేస్తున్నప్పుడు నాకు లోపలంతా బ్లాక్ కలర్గా వచ్చేసింది. ఈ బ్లాక్ కలర్ అంతా పోతే వంట చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాట్స్ నిండా వాటర్ తీసుకుంటున్నాను. ఇలా వాటర్ నింపుకున్న తర్వాత స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ వాటర్ని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా వాటర్ మరుగుతున్నాయి కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ అన్నింటినీ చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత వాటర్ పారపోసి మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ ఒకసారి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇవంతా ఆరిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి మొత్తం లోపల బయట అంతటా ఆయిల్ నీట్గా అప్లై చేసి ఇంకా ఫుల్గా క్లే పాట్స్ డ్రై అయిపోవాలి. ఇక ఆ తర్వాత నుంచి మనం కర్రీస్ అలాంటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే గోంగూరని పచ్చడి కోసం ఫ్రై చేశాను. ఇలా సీజనింగ్ చేసిన క్లే పాట్స్ రెడీ అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.